జై శ్రీరామ్ అందరికీ. ఈరోజు మనం పదమూడవ అధ్యాయం గురించి మాట్లాడుకుంటే పదమూడవ అధ్యాయం పేరు సంపిడికరణ విధి అశోచక నిర్ణయం. భగవంతుడ సంపీడీకరణ విధిని, అశోచ నిర్ణయమును, శయ్యపద దాన సామగ్రిని, వాని వాని వాటి యొక్క ఫలితములు చెప్పమని గరుడు శ్రీ మహావిష్ణువుని అడిగాడు. అలాగే శ్రీ మహావిష్ణువు వారు ఇలా చెప్పడం చెప్పాడు. వసు, రుద్ర, ఆదిత్య రూపులగు పితామహుదుల పిండములన్నీ ఎందు ఎవని పిండము కలదో వానిని కొడుకుల చేత ఇచ్చాడు. ఏ విధమైన దానములు ముట్టవుగాక ముట్టవు. సంపీడీకరణము చేయకపోతే కొడుకునకు శుద్ధి కలగదు. కాబట్టి తప్పనిసరిగా సంపీడీకరణము చేయవలను. ఓ గరుత్మంతుడా, అశౌచ నిర్ణయం చెప్పుదును వినుము. బ్రాహ్మణులు పది రోజులు, క్షత్రియులు పన్నెండు రోజులను, కోమటులకు పదిహేను రోజులు, శూద్రులు వారికి పది ముప్పై రోజులు మైల పట్టవలను. మరియు పది రోజుల పక్షినీదారులు మూడు రోజులు మైల పట్టవలను. ఇప్పుడు కన్యలకు సంబంధించిన అశౌచమును గురించి చెప్పెదను వినుము. పుట్టిన నాటి నుంచి మూడేళ్లలోపు ఒక కన్య మరణిస్తే అన్ని జాతుల వారికి స్నానంతో శుద్ధి జరుగు ఎగును. తర్వాత కన్యకి వివాహం జరుగు వరకు చనిపోతే ఒకరోజు మైలు ఉండును. తాంబూలం పుచ్చుకున్న తర్వాత మరణిస్తే ఇటు భర్త వంశం వారికి అటు వంశం వారికి మూడు రోజులు మైలు ఉండును. వివాహం అయితే అప్పుడు మరణిస్తే భర్త వంశం వారికి మైలు ఉండును. తర్వాత ఆడదాని కడుపు వచ్చిన తర్వాత ఆరు మాసాలలోపు గర్భస్రావం అయితే ఏ మాసమున గర్భస్రావం అయిందో అన్ని రోజుల తల్లికి యథాశౌచముండును. ఆరు మాసాల తర్వాత గర్భస్రావం అయితే తల్లి జాతి వారు నిండుగా పది రోజులు మైలు పట్టవలను. జ్ఞతులకు స్నానము శుద్ధి చేయవలను. కలియుగమునందు అన్ని వర్ణాల వారికి జన జనన మరణ అశౌచములు తప్పనిసరిగా ఉండును. ఈ విషయం అన్ని శాస్త్రాలలోనూ చెప్పబడినది, నిర్ణయించబడినది గ్రహించాలి. అశౌచ నియమాలు ఇవి: ఆశీర్వాదము, దైవ పూజ ప్రత్యుత్థానము, అభివందనము, మంచము మీద నిద్రించుట, ఇతరులను తాకుట, సంధ్యావందనము, దానము, జాపము, తాపము, హోమములు, స్వాధ్యాయం, పితృతర్పణము, బ్రాహ్మణ భోజనము, వ్రతములు, నిత్యకర్మలు, కామ్యకర్మలు, మైలు సమయమునందు భోజనము, వ్రతములు, నిత్యకర్మలు చేయరాదు. సూతకము రోజులను నిత్య నైమిత్తిక కర్మలు చేస్తే అన్నీ నశించిపోవును. బ్రహ్మచారికిని, మంత్రజ్ఞానికి, అహిజ్ఞానికి, బ్రహ్మనిష్ట సంపన్నుడికి, రాజునకు, యతీశ్వరునికి మైల ఉండదు. వివాహ ఉత్సవ యజ్ఞములందు జననము మరణము సంభవిస్తే అంతకు ముందు వండిన వంటకములు తినవచ్చునని మనుధర్మశాస్త్రము చెబుతున్నది. తెలియనిచో మైలు కూడా మైలు కూడి తింటే దోషం అనేది ఉండదు. మైలు కలవారు ఇతరులను భోజనం పెట్టకూడదు. మైలు కప్పుపుచ్చి బ్రాహ్మణునికి అన్నం పెట్టిన వాడు మైలు ఉందని తెలిసే వారింట్లో భోజనం చేయువాడు పాపాల పాలదుగురు. కాబట్టి అశౌచం శుద్ధి యగుటకు తండ్రి చనిపోయినప్పుడు సంపీడీకరణం చేయవలెను. ఇందులో కూడా ఒక లోటుపాటు ఉంది. అదేమిటంటే మైలు ఉన్నా సరే మనం పెట్టే భోజనం ఆ బ్రాహ్మణుడుకి పెట్టాలనుకున్నప్పుడు చూసుకొని పెట్టాలి. ఆ బ్రాహ్మణుడు చనిపోయే దశలో ఉన్నా లేదా ఏ వ్యక్తి అయినా చనిపోయే దశలో ఉన్నప్పుడు మాత్రమే ఇది మీకు దోషం అనేది ఉండదు. మిగతా ఏ విషయాలైనా సరే పాపాలు మీకు దరిచేరతాయి. సంపీడీకరణం చేయనిచో మృతి చెందినవాడు పితృలోకమునకు వెళ్ళడు. మునీశ్వరులు పన్నెండవ రోజున, నలభై ఐదవ రోజున, ఆరు మాసాలకు తక్కువగా ఒక రోజున సంవత్సరం చివరి రోజున సంపీడీకరణ చేయవచ్చునని చెప్పుదురు. శాస్త్రధర్మ ప్రకారం నాలుగు వర్ణముల వారికి పన్నెండవ రోజున సంపీడీకరణం చేయటం ఉత్తమము. కలిధర్మములు ఎక్కువ కాబట్టి పురుషులకు ఆయుర్దాయం క్షీణించుట వలన శరీరములు శాశ్వతములు కావు. కాబట్టి పన్నెండవ రోజున సంపీడీకరణం చేయడం అనేది చాలా శ్రేష్టమైనదని చెప్పవచ్చును. ఉపనయనం, యజ్ఞములు, ఉత్సవాలు, వ్రతాలు, ఉద్యాపనలు, వివాహాది శుభ కార్యక్రమాలు తండ్రి చనిపోయిన తర్వాత చేయకూడదు. సంపీడీకరణం చేయవరకు సన్యాసులు కూడా భిక్షణ అనేది వారు స్వీకరించరు. వైశ్యదైవము అగ్నిహోత్రము అని అర్థం చేయకూడదు. నిత్య నైమితి కములో జోలికి పోలేదు. కర్మ లోపం చేస్తే కీడు అనేది కలుగుతుంది. కాబట్టి ఎవరినైనా తప్పనిసరిగా సంపీడీకరణము చేయవలను. పన్నెండవ రోజున చేయన చేయి సంపీడీకరణం వలన అన్ని తీర్థముల యందు స్నానం చేసిన ఫలితం మీకు లభిస్తుంది. యజ్ఞ యాగాదులు చేసినంత ఫలితము కూడా కలుగుతుంది. సంపీడీకరణం అనగా స్నానం చేసి చనిపోయిన వాని ప్రదేశమును అలికి శాస్త్ర ప్రకారం సంపీడీకరణ చేయవలెను. ఇందులో ఆ చనిపోయిన వారి యొక్క ప్రదేశం అంటే మీకు అతను ఎక్కడ చనిపోయాడో అది అనేది కాదు, తను ప్రతిరోజు ఎక్కడ నిద్రిస్తూ ఉంటాడో, ఎక్కువ శాతం ఎక్కడైతే గడుపుతాడో దానిని వారి చనిపోయిన ప్రదేశంగా మీరు ఉద్దేశించాలి. విశ్వదేవుణ్ణి పూజించి భూమి మీద కూర్చుండి ఆచమనము చేయాలి. తర్వాత వసురుద్ర ఆదిత్య స్వరూపులకు పితృ పితామహ ప్రపితామహులకు మృతునికి పిండ ప్రదానం చేయాలంటే మన అన్ని పితృదేవతలకు మంచి గంధం చేత, తులసీ దశం దళముల చేత, ధూపదీప వస్త్ర ప్రదక్షిణాల చేత పూజలు చేసి తర్వాత ప్రేతపిండమును బంగారం ముక్కుతో మూడు భాగాలు చేసి పేత మహాది పిండముల యందు వేరువేరుగా కలపవలయను. మృతి చెందితే పితామహితోను, తండ్రి మరణిస్తే పితామహునితోనూ సంపీడీకరణము చేయవలను. తాతగారు జీవించి ఉండగా తండ్రి మరణిస్తే సంపీడీకరణమును ఏ విధంగా చేయాలంటే ప్రపితామహుదులకు ముగ్ధుని పిండ ప్రదానం చేసి వారి పిండములతో తండ్రి పిండమును కలపాలి. ఇట్లే తండ్రి తల్లి జీవించి ఉంటే తల్లి మరణిస్తే ప్రపితామహ మొదలుకొని ముగ్గురికి పిండ ప్రదానం చేసి వారి పిండములతో తల్లి పిండమును కలపవలను. పితామహ ప్రపితామహులకు లక్ష్మీనారాయణులందు మాతాపితృల యొక్క పిండములు కలపవలను. అన్ని కూడా మత భేదము కలదు. పుత్రులు లేనట్టి భార్య చనిపోతే భర్త తన తల్లి మొదలగు వారితో సంపీడీకరణం చేయవలను. స్త్రీకి భర్తతో సంపీడీకరణం చేయవలను గాని అది కొంతమందికి సమ్మతం కాదు. భార్యాభర్తలు ఒకేసారి చనిపోతే వారి యొక్క సంపీడీకరణము భర్త, పితృ, పితామహ, ప్రపితామహులతో చేయవలసి ఉండెను. కాబట్టి మామగారి మధ్యన గడ్డిని ఉంచి సంపీడీకరణం చేయవలను. అట్లే తల్లికి కూడా చేయవలను. భర్త చనిపోతే అతని పది రోజుల మధ్య భార్య సహగమనము చేసినచో దానికి కూడా భర్త యొక్క సంపీడీకరణముతో పాటు అన్ని కార్యక్రమంలో యథావిధిగా చేయవలను. తర్వాత పితృతర్పణము చేసి వేద మంత్రాలతో కూడిన స్వధర్మను పలుకవలను. తర్వాత అతిథికి భోజనం పెట్టి దక్షిణలు ఇచ్చినచో పితృదేవతలకు తరింతురు. హంతకారముగా ఒక గ్రాసం భిక్ష, నాలుగు గ్రాసములు పుష్కలము, నాలుగు పుష్కములు ఒక హంతకర్మని చెప్పబడును. సంపీడీకరణమునందు బ్రాహ్మణుని యొక్క పాదములను గంధము అక్షల చేత పూజించవలను. అక్షయ తృప్తి కొరకు వారి దానమయ్యవలను. సంవత్సరానికి సరిపడ అన్నము, నెయ్యి, బంగారము, వెండి, ఆవు, గుర్రము, గజము, రథము, భూమిని ఆచార్యునికి ఇయ్యవలను. పుణ్య హవాచమైన తర్వాత ఆచార్యుడు యజమానికి అభిషేకము చేసి చేతికి రక్షబంధనము కట్టి మంత్రించిన అక్షతలు ఇయ్యవలను. తర్వాత ఈ పన్నెండు మంది బ్రాహ్మణులకు పిండి వంటలతో కూడిన భోజనము పెట్టి దక్షిణ తాంబూలములను పన్నెండు ఉదక కుంభములను ధనమునుగా ఇయ్యవలను. తర్వాత బ్రాహ్మణులు ఉదకమును, క్షత్రియులు ఆయుధములను, వైశ్యులు ప్రతోదమును, శూద్రులు దండమును స్పృశించి పరిశుద్ధులు కాయ కావలను. ఈ విధముగా పంపిణీకరణము చేత కర్మ చేసిన వస్త్రములు విడిచి పెట్టి తెల్లని క్రొత్త వస్త్రములు కట్టుకుని శయ్యదానం చేయవలను. దేవేంద్రాది దేవతలు ఈ శయ్యదానము వలన మిక్కిలి సంతృప్తి చెందుదురు. కాబట్టి ఎప్పుడైనా మానవుడు శయ్యదానం చేయవలను, అంటే మంచము దానం చేయవలను. సారవంతమైన చెక్కలతో తయారు చేసినది, బొమ్మలు చెక్కబడి ఉన్నది, గట్టిది, పట్టు సూత్రము చేత కట్టబడినది, బంగారు పూల చేత అలంకరించబడింది, హంసతూలిక తలపంతో కూడిన చక్కని తలగడలు కలది, దిండ్లు కలది, దుప్పటి కలది, కట్టుదిట్టమైన విశాలమైనది శయ్యను భూమిపై ఉంచవలను. గొడుగును వెండితో చేసిన దీపము శయ్యము, వింజామరలు, పీటలు, నీరు త్రాగుటకు చెంబు, చిన్న పాత్ర, ఒక అద్దం ఒకటి, చాందినీ వస్త్రము, తాంబూలము, పళ్ళెము, పక్కకు తగినటువంటి ఉపకరణములు ఉంచవలను. తర్వాత అసయ్యను బంగారంతో చేసిన లక్ష్మీ నారాయణులను సర్వ ఆభరణముల చేత వస్త్రముల చేత అలంకరి సౌభాగ్యవతి అయిన స్త్రీలను ఉద్దేశించి దానం చేయనప్పుడు కాటుక లత్తుక రంగు పారాణి కుంకుమ వస్త్రం అలంకరణలు అన్నీ ఉంచి శయ్యదానం చేయవలెను. తర్వాత భార్యతో కూడిన బ్రాహ్మణునికి గంధ పుష్పాదుల చేత మకర కుండల అంగుళీయ కంఠసూత్రముల చేత అలంకరించిన తలపాగాను పెట్టి ఉత్తరీయమును ఇచ్చి చొక్క తొడిగి అసహ్య మీదను లక్ష్మీనారాయణ గ్ర భాగం బున కూర్చుండ బెట్టవలయును. తర్వాత కుంకుమ పుష్ప మాలికల చేత లక్ష్మీనారాయణను ఇంద్రాది ఇంద్రాదిలో పాలకులను నవగ్రహములను సరస్వతి దేవిని వినాయకుని పూజించి ఉత్తరాభి ముఖముగా కూర్చుండి దోసెడుతో పువ్వులను నుంచుకొని బ్రాహ్మణునికి ఎదురుగా నిలిచి మంత్రమును పఠించుచు బ్రాహ్మణుల మీద లక్ష్మీనారాయణుల బొమ్మల మీద చల్లి సంకల్పం ప్రకారం శయ్యదానం చేయవలెను. మంచం మీద ఉన్న బ్రాహ్మణులను లక్ష్మీనారాయణను ఉద్దేశించి ఉపయోగించు ప్రదక్షిణ చేసి నమస్కరించి వీడుకోలు పలకవలెను. శయ్యతో పాటుగా ఓ గృహమును కూడా దానం చేసినచో మరింత పుణ్యము కలుగును. శయ్యదానమును వృష్ణోతార్జనమును జీవించి ఉన్నప్పుడు చేయదలిచినతో పర్వదినాలలో ఆ కార్యక్రమం నిర్వహించవలెను. మంచం పూర్తిగా ఒకనికే ఇవ్వవలెను. శయ్యను అమ్మినచో అధోగతి కలుగును. అర్హత కలవానికి శయ్యదానం చేయవలెను. శయ్యదానం చేసిన వానికి కోరికలు తొందరగా సిద్ధి సిద్ధించును. తండ్రిచ్చినను పుత్రుడిచ్చినను ఇహలోక పరలోక సుఖములు కలుగును. శయ్య శయ్యదాన ప్రభావము వలన యమలోకమందును స్వర్గలోకమునందు పుష్పక విమానం ఎక్కి ఏ బాధలు లేకుండా ప్రళయం సంభవించు సంచరించుచుండే ఉండును. తీర్థయాత్రలు చేయగా కలిగేటి పుణ్యం కంటే శయ్యదానం ఫలితం మిక్కిలి గొప్పది. తర్వాత పదదానం చేయవలెను. గొడుగు, పులు, నూతన వస్త్రములు, ఉంగరము, కమండలము, అసనమును పంచపాత్ర పదమని అందురు. పదము ఐదు రకాలు. కొందరు పదము పదమూడు విధములని అందురు. అవి ఏమనగా దండము, రాగి చెంబు, ఆమ అన్నము, భోజనము, ఆర్ ఆర్ఘ్యము, యజ్ఞోపవీతము. ముందు చెప్పబడిన ఐదు రకాలు మొత్తం కలిపి పదమూడు పదదానమునందరు. పదమూడు మంది బ్రాహ్మణులు పిలిచి పన్నెండవ రోజున దానమియ్యవలెను. ఇట్లు పదదానం చేయవల చేయుట వలన ధార్మికుల చేత మంచి గతులు పొందుతురు. పాపాత్ములు కూడా ఈ పదదానం చేయడం వలన పుణ్యాత్ములవుతారు. మరియు యమలోక మార్గముందున ఎండలు మిక్కిలి భయంకర ఉండును. కాబట్టి కాబట్టి గొడుగు దానం చేసి బాధలు తప్పి చల్లదనం కలుగును. చెప్పులు దానం చేయు వలన ముళ్ళతో కూడు యమ మార్గమునందు గుర్రం నెక్కి సుఖంగా ప్రయాణించ. వస్త్రదానం చేయుట వలన యమ మార్గమునందు వర్ష ఆ తప బాధలు లేకుండా సుఖముగా వెళ్ళుదురు. ఉంగరము దానము చేయడం వలన మహారౌద్రులు, కలారులు, కృష్ణపింగళులు అగు యమదూతల వలన బాధలు పొందకుండా ఉందురు. కమండలము దానం చేయడం వలన యమ మార్గమును పోవచ్చు. దాహము వేసినప్పుడు అందలి ఉదకమును త్రాగుచూ పోవుదురు. రాగి చెంబును దానము చేయడం వలన చలివేంద్ర సుఖమును పొందును. ఏట పంచపాత్ర దానము చేయటం వలన యమ మార్గమున బండి మేల మెల్లగా ప్రయాణం చేయను. పదేముగా సుఖముగా ఈ విధము సంపీడీకరణము నాడు దానములను యథావిధిగా చేసిన బ్రాహ్మణులకు విశేష పెట్టవలెను. సంపీడీకరణము సంవత్సరమును వరకు ప్రతి నెల ఉదకుంభ దానము మాసిక శ్రాద్ధము చేయుచు ఉండును. ప్రేత కార్యములు శాస్త్ర ప్రకారము ప్రేతాత్మ మిక్కిలి తృప్తిని పొందును. మాసికములో లబ్ధిదాయక అబ్ధిదాయకము తప్పవు. కాబట్టి పౌర్ణమి, అమావాస్య మొదలగు విశేష తిథుల యందు మరణించినచో పాక్షిక శ్రాద్ధం చేయవలెను. పాక్షిక శ్రాద్ధం అనగా పూర్ణిమ తిథుల యందు చనిపోయిన వానికి చవితి తిథి యందు చవితి రోజున మరణించిన వానికి, నవమి తిథి యందు నవమి యందు మరణించిన వానికి, చతుర్దశి తిథి యందు మరణించిన రోజు నుండి ఇరవయో రోజున పాక్షిక శ్రాద్ధమును చేయవలెను. మాసిక విశేషం ఎప్పుడు అనగా ఎప్పుడైనా ఒక మాసమునందు రెండు సంక్రమణలు వచ్చినచో అనగా క్షయమాసము ఎండల మా సద్వయమునకు చెందిన మాసికములు క్షయమాసమునందు జరిపించవలెను. తిథి పూర్వార్ధమునందున ప్రథమాసిగతిక శ్రాద్ధమును ఉత్తరార్ధమున ద్వితీయ మాసిక శ్రాద్ధమును ఆచరించాలి. సంపీడీకరణమును మాసికమును ప్రథమ అబ్దికమును అధిక మాసమునందు జరిపించవచ్చును. సంవత్సర మధ్యంలో అధిక మాసం వస్తే పదమూడవ మాసమునందు ప్రథమ అబ్దికము జరిపించవలెను. ద్వితీయాది ప్రతి ఆబ్దిక శ్రాద్ధములు అధిక మాసము లేకుండా కాళ్ళు కడిగి నిజమాసమునందు పిండ సహితముగా శ్రాద్ధము జరిపించవలెను. ఇట్లు సంవత్సరం పూర్తి కాకనే ప్రథమ అబ్దికము జరిపించి విశేషముగా బ్రాహ్మణులకు భోజనం పెట్టవలెను. సంవత్సరం తర్వాత ప్రతి ఆబ్దిక శ్రాద్ధము మూడు పిండములతో ఆచరించవలెను. ఏ కోదిష్ట విధానముగా సంవత్సరము చివరన శ్రాద్ధము చేయకూడదు. తీర్థ శ్రాద్ధము, గయా శ్రాద్ధము, గయక్షయ శ్రాద్ధము, గ్రహణ శ్రాద్ధము, యుగాది శ్రాద్ధము సంవత్సర మధ్యలో చేయకూడదు. పితృభక్తితో గయశ్రాద్ధము చేయవలెను. సంవత్సర మధ్యలో గయశ్రాద్ధము శ్రాద్ధము చేయకూడదు. తీర్థ శ్రాద్ధము, గయా శ్రాద్ధము, గజాక్షయ శ్రాద్ధము, గ్రహణ శ్రాద్ధము, యుగాది శ్రాద్ధము సంవత్సర మధ్యలో చేయకూడదు. పితృభక్తితో గయశ్రాద్ధము చేయవలెను. సంవత్సర మధ్యలో గయశ్రాద్ధము చేయకూడదు. పుత్రులు గయకు వెళ్ళి గయ శ్రాద్ధము చేస్తే అతని పితరుల విష్ణుమూర్తి దయకు పాత్రులు అగుదురు. గయలోని విష్ణు పాదములు తులసి దళములతో పూజించి యథాక్రమంగా పిండ ప్రదానాలు చేసిన ఏడు తరములకు చెందిన వారికి వారిని నూటొకటవ వంశములకు చెందిన వారిని తరింపచేయుదురు. గాయ శిరమునందు మిక్కిలి చిన్నమైన పిండములు ఉంచవలెను. గయ శ్రాద్ధము వలన పితరులు సంతృప్తి చెంది ఆశీర్వదిద్దురు. ఓ గరుడు, హిమహత్ప హిమపర్వత ప్రాంతమునందలి కలాపమును కలప అనే పేరుతో ఒక గ్రామము ఉంది. అక్కడ ఉన్న ఉపవనమునందు మనువు పుత్రుడైన ఇక్ష్వాకుని ఉద్దేశించి పితృదేవతలు ఒక పాట పాడారు. ఆ పాట యందలి సారాంశం ఏంటంటే, గయకు వెళ్ళి గ్రహశ్రాద్ధం చేసేటి వాడి మంచి మార్గమును ప్రవర్తించేవారే యుండి వంశమునందు పుట్టియుండని పితృదేవతలు పాట పాడుదురు. ఓ గరుడ, ఈ విధముగా అముష క్రియలు చేసిన పుత్రుడు కాళికాత్మక జులవలె సుఖముగా జీవించి ముక్తిని పొందుదురు. భరద్వాజుని పుత్రుడు ఏడుగురు గోవుని చంపి పితృప్రసాదమున తిరిగి జన్మనెత్తి క్రమముగా మోక్షము పొందిరి. కిరాతకులుగా ప్రవర్తించి దశర్ణ దేశమునందు పుట్టి తర్వాత కాలాంజన పర్వతంపై మృగములుగా పుట్టి అనంతరము శరద్వీపమునందు చక్రవాక పక్షులుగా పుట్టి తర్వాత మానస సరోవరమునందు హంసలుగా జన్మించి కురుక్షేత్రమునందు మరలా వేద పండితులుగా బ్రాహ్మణులుగా పుట్టి పితృభక్తి వలన మోక్షమును పొందిరి. కాబట్టి అన్ని విధాలుగా మానవుడు పితృభక్తియుతుడై ఉండవలెను. పితృభక్తి వలన ఇహలోక సుఖములు పరలోక సుఖములు రెండును పొందును. ఓ గరుడ, పుత్రపదము పితృముక్తి ప్రదాయకము కాబట్టి పరలోక క్రియలు తండ్రికి పుత్రుడు శ్రద్ధ చేయవలయును. మానవునికి ధనం లేకపోయినను ఈ కథను విన్నంత మాత్రమున పాపముల వలన నుంచి విముక్తి లభించేవాడును. ఎవడు దానాలు యథావిధిగా చేయును, గరుడ పురాణము వినును, అతనికి తండ్రి రాజకుమారులు కలుగునట్లు ముత్తాతగారు అన్నమును తాతగారు మిక్కిలి ధనమును ఇచ్చెదరు. కుమారుని కోరికను తీర్చుచు స్వర్గలోకాన్ని సుఖముగా నివసిస్తారు. ఓ మహర్షులారా, ఇట్లు శ్రీ విష్ణుమూర్తి చేత చెప్పబడిన పరలోక క్రియ విధానము దాని యొక్క మహిమలు విని గరుత్మంతుడు మిక్కిలిగా సంతోషించుందును. ఇంతటి వరకు చూసారంటే ఈ వీడియో మీకు నచ్చిందని నేను అనుకుంటున్నాను. కాబట్టి వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ అండ్ షేర్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. అలాగే పక్కనున్న గంటని కొట్టండి. దాని ద్వారా నేను పోస్ట్ చేసే వీడియోలు మీకు క్రమం తప్పకుండా వస్తాయి. జై శ్రీ.